BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మార్చి తొమ్మిదిన చలో అమరావతిని విజయవంతం చేయాలని పిలుపు. వికలాంగుల సమస్యలు పరిష్కారం కోసం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన చలో కర్నూలు చేపట్టినట్లు వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు అన్నం చిన్న సుబ్బయ్య యాదవ్ పిలుపునిచ్చారు. శనివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక వికలాంగుల సంఘం కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలులో జరిగే ధర్నాకి మందకృష్ణ మాదిగ హాజరవుతున్నట్లు తెలిపారు. అలాగే తొమ్మిదవ తేదీన అమరావతిలో ధర్నా చేపట్టినట్లు తెలిపారు. అనంతరం కర్నూలు జిల్లా నూతన కమిటీని ఎన్నుకున్నారు. కార్యక్రమంలో వికలాంగుల సంక్షేమ సంఘం తాలూకా అధ్యక్షుడు కె రామాంజనేయులు, బీసీ సోమన్న, ఎన్ నాగశేషమ్మ, పెద్దయ్య, రఘువీర, వీరేష్, మహాదేవి, వైదుగప్ప, భీమేష్, తాయన్న, హనుమంతు, రవి, శారద, సరోజ, కసింబి, సుభద్రమ్మ, మునిస్వామి, మహబూబ్ షా, మహబూబ్ బాషా, బి రంగన్న, కె రామాంజనేయులు పాల్గొన్నారు.
తేదీ పెట్టుకున్నారు. వాళ్ళు ఓన్లీ ఒక కర్నూలు, నంద్యాల జిల్లా వరకే పరిమితం అవుతారు. మన ఉద్యమం ఏమంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద, ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనము మనకి విహెచ్పిఎస్ అంటే వికలాంగుల హక్కుల పోరాట సంస్థ అనే దాన్ని స్థాపించినది మందకృష్ణ మాదిగ గారు. దానికి మనకి ఆయన విహెచ్పిఎస్ అని స్థాపించి ఆ పేరు పెట్టినాడు. అదే ఆయన మనకి ఈరోజు రెండు వందల పింఛను ఉన్నదాన్ని మూడు వేల వరకు వచ్చిందంటే ఆయన కృషి అని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలుసు. ముఖ్య ఉద్దేశం ఏమప్పా అంటే మనకి గతంలో ఆయన మనతో పోరాటాలు చేయకముందు పెళ్లి చేసుకుంటే వికలాంగులు సకలాంగులు పెళ్లి చేసుకున్న సకలాంగులు వికలాంగులు చేసుకున్న మూడు వేలు ఇచ్చేవారు. ఈరోజు లక్ష యాభై వేలు అని ఆ రోజు మనం లక్ష రూపాయలు డిమాండ్ చేసినాం. ఇప్పుడు లక్ష యాభై వేలు అని పెట్టినాం. ఇప్పుడు అన్న వాళ్ళు అన్నట్లు మనకు అది ఎప్పుడు ఎవరికి కూడా తీసుకోలేదు. ఈ నా ఈ ఇప్పుడున్న సీఎం గారు మనము ఐదు అరవై ఏడవ ప్రపంచ వికలాంగుల దినోత్సవాలు అయిపోయినా అరవై ఏడు ప్రపంచ వికలాంగుల దినోత్సవాలకి ప్రతి సీఎం హాజరైన వాళ్ళే. పదహారు మంది సీఎంలు ఉన్నప్పుడు ఈయన పదిహేడో వాడు మన రాష్ట్రానికి. అటువంటి వ్యక్తి ఎప్పుడు ప్రపంచ వికలాంగుల దినోత్సవానికి హాజరు కాలేదు. గతంలో ఉన్న మన పదహారు మంది సీఎంలు, పాత సీఎంలు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అయితేనేమి, విడిపోయిన తర్వాత అయితేనేమి అందరూ హాజరైపోయి మనకి సభాముఖంగా మన వికలాంగుల గురించి కొద్దో గొప్ప మాట్లాడేవాళ్ళు, ఏదో ఒక రకంగా మనకి ఏదో ఒక చిన్న హామీ అయినా ఇచ్చేవాళ్ళు. అందుకొరకు ఈ సీఎం గారికి మనం అంటే ఎక్కడ కూడా కనువిప్పు కలగడం లేదు. అందుకొరకు మనము ఆయన ఈ తూరి ఖచ్చితంగా పదవి కోల్పోవాలని, ఎందుకంటే మన ఓటుతో ఆయనకు బుద్ధి చెప్పాలని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు మంచిగా ఉన్న వాళ్ళకే, మామూలుగా ఉన్న వాళ్ళకే, వితంతువులకి అన్ని రకాలుగా అన్ని అవయవాలు బాగుంటాయి. వాళ్ళకి రెండు వేల రెండు వందల పింఛన్ ఉండేది మూడు వేలు చేసినారు. అంటే మనకి వాళ్ళకి ఒకటేనా? నేను ఒకటే చెప్తా, కూర్చుంటే లేయలేం, లేస్తే కూర్చోలేం అన్నటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం. అటువంటిది ఆయన ఇంటి పక్కనే ఒక మహిళపై ఆయన కూతవేటు పిలిస్తే గట్టిగా అరిస్తే వినపడేటటువంటి ఇంటి పక్కనే మహిళపై అత్యాచారం జరిగితే కూడా ఈ రోజు వరకే కూడా దాన్ని ఎఫ్ఐఆర్ కానట్లు చూసిన వ్యక్తి. అందుకొరకు మహిళలకైతేనేమి, మగ మగవాళ్ళకైతే ఎవరికైతేనా కూడా న్యాయం జరగట్లేదు. అసలు మనం అంటేనే ఆయనకి ఒక ఇది లేదు. అన్నందుకు దయచేసి నేను ఒకటే చెప్తా, రాష్ట్ర వ్యాప్తంగా మనకి అన్న సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి మనం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తేనే మన కార్యక్రమాలు విజయవంతం చేస్తేనే తప్ప అక్కడ ఉన్న సీఎంకి మనము అర్థమైతే కానీ మన పోరాటాల సమస్యల పైన ట్రై సైకిల్ రావట్లేదు, వీల్ సైకిల్ రావ వీల్ చైర్లు రావట్లేదు, ఈ కర్రలు రావట్లేదు, చెవిటి మిషన్ రావట్లేదు, ఏ మిషన్స్ ఏమి రావట్లేదు. ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎవరైనా ఏమన్నా లబ్ధి పొందినారా అంటే నియోజకవర్గానికి ఆరు, అది ఎమ్మెల్యే గారు లెటర్ ఇస్తేనే బండ్లు, లేకుంటే లేదు. ఆ లెటర్లు కూడా నేనే స్వయం నాలుగు ఇప్పించిన. ఇంకొక రెండు మా ఎంపీటీసీ వాళ్ళు అట్లాంటి వాళ్ళు పరపతి ఉన్న వాళ్ళు తప్ప, వాళ్ళ పార్టీ తరఫున ఉన్న వాళ్ళకి తప్ప లబ్ధి పొందినది లేదు. ఈ సభాముఖంగా తెలియజెప్తున్నా, మన నియోజకవర్గం గురించే చెప్తున్నా. నేను స్వయాన నేను ఆ పార్టీ కాదు, అది కాదు. మనం ఏమంటే ఉద్యమాల కొరకు మనం చేయాల్సిన ధర్మం మన వికలాంగుల కొరకు పోరాడితే అది బలవంతం చేస్తే ఆ లెటర్లు వాళ్ళు ఎమ్మెల్యే గారు ఇన్స్టాల్ చేస్తేనే తప్ప శాంక్షన్ లేదు. అటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఓన్లీ ఎవరు నా వాడంటేనే వాళ్ళకు వడ్డిస్తారు, లేకుంటే లేదన్నటువంటి, అది కూడా ఆరు బై ఆరే ఆరు సై మోటార్ సైకిల్ అటువంటి పరిస్థితి. గతంలో ఇప్పుడు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినారు ఎవరిని, బుట్టారేణు గారిని. ఆమె ఎంపీగా ఉన్నప్పుడు బ్యాటరీ సైకిల్ అన్న మన జిల్లాకి అంటే స్టేట్ వైడ్ గా ఆమె ఎంపీ ఫండ్స్ కింద మన జిల్లాకి అత్యధికంగా తెచ్చి కాస్తో కూస్తో గుడ్డి కన్నా మెల్ల మేలు అన్నట్ల ఆమె మనకి ఇంత సహాయం చేసింది. ఎందుకంటే అటువంటి కదలిక కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు చేయడం లేదు. అందుకొరకు ఇప్పుడు అన్న వాళ్ళు మాట్లాడినారు, ఐదు శాతం రిజర్వేషన్ అయితేనేమి, నిరుద్యోగులకి ఉద్యోగ అవసరాలు అయితేనేమి, మరి తర్వాత ఎటువంటి ఇప్పుడు షరతులు లేనటువంటి ఐదు లక్షలు లోన్ ఇస్తే మనం బయటికి వెళ్ళినట్ల బతకగలమా, బతకలేమా? ఎటువంటి హామీ లేనట్ల, షరతులు లేనట్ల బతుకుతామా, బతకలేమా? మనకు ఐదు లక్షలు ఇస్తే బతకలేమా? మరి ఎందుకు మనం పోరాటిగా సాధించుకోలేము? ఖచ్చితంగా పోరాడాలా. ఎవరి కొరకు పోరాడాలా? మన కొరకు. ఎందుకొరకు మన కొరకు అంటే మనం ఏమీ పట్టు పని చేసుకోలేనటువంటి వాళ్ళం కాబట్టి అందుకొరకు మన అవసరాల కొరకు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ తరఫున ఒక ఎస్సీ అభ్యర్థికి పదకొండు పదహైదు లక్షల కార్లు, ఇన్నోవా కారు పద్దెనిమిది లక్షలు. అదే చంద్రబాబు గవర్నమెంట్లోన ఎస్సీ సబ్సిడీ కింద రెండు లక్షల రూపాయలు కడితే నాతోటి సకలాంగునికి, నా ఫ్రెండ్కే రెండు లక్షలు కడితే పదహారు లక్షలు సబ్సిడీ ఇచ్చేది. మరి అట్లాంటప్పుడు మనం ఎందుకు సాధించుకోలేము? అట్లా జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినారు. మరి ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నారు, మనకెందుకు ఇవ్వరు? మనం పోరాడితే తప్ప ఇవ్వరు. మన హక్కుల గురించి పోరాడాలా ఖచ్చితంగా. ఇరవై తొమ్మిదో తేదీ వాళ్ళు పెట్టినారు వేరే వాళ్ళు, మన వికలాంగులే. అది కాదు, మనం విహెచ్పిఎస్ తరఫున ఇరవై ఎనిమిదో తేదీ వాళ్ళకంటే ఒక రోజు ముందే జిల్లాలోన మీటింగ్ ఏర్పాట్లు చేసినారు. మందాకృష్ణ గారు వస్తారు. ఖచ్చితంగా మనం ఆ రోజు పోవాలా. ఖచ్చితంగా పెద్ద ప్రణాళికతో పోతే మనం మళ్ళా తొమ్మిదో తేదీ మార్చి తొమ్మిదో తేదీ చలో అమరావతి. అమరావతి అంటే అక్కడ ఎవరు ఉంటారు? సీఎం గారు ఉంటారు. రాజశేఖర్ రెడ్డి గారు గవర్నమెంట్లో మనం ఎంత ఇబ్బంది పడినామో ఇప్పుడు అన్న వివరించినాడు మీకు. అలాగే మనము ఆయన దగ్గర పోయి ఖచ్చితంగా మనం అందరూ కదిలిపోయి అట్లా కొట్లాడి యుద్ధం చేస్తే తప్ప, మన జనబలం చూస్తే తప్ప ఆయన చేయడు. నలభై ఐదు రోజులు ఇదే మనతోటి వికలాంగురాలే ఆడ ఉంది పాప. నా మీరు ఎన్ని రోజులమ్మా మన ప్రోగ్రాము మీరు ధర్నా కూర్చునింది? యాభై
నలభై రెండు రోజులు నలభై రెండు రోజులు.
నలభై రెండు రోజులు చేస్తే జూన్ జూలైలో పెంచుతానని హామీ ఇచ్చినారు. మన పాప అంగన్వాడీ ఆయాగా వర్కర్ చేస్తుంది. ఇప్పుడు అట్లనే వాళ్ళు గట్టిగా ఉద్యోగాలు తీసేస్తామంటే కూడా వాళ్ళు ఇంట్లోకి పోనట్ల ధర్నా కార్యక్రమాలు రోజుకు ఒక విధంగా ఆవేశంతో చేసినప్పుడే వాళ్ళకి హామీ ఇచ్చినాడు. ఇంతవరకు ఎటువంటి హామీ ఇవ్వలే వికలాంగులకు. అందుకొరకే దయచేసి చెప్తున్నా, మీరు పోరాడితే బానిస సంఖ్యలు తప్ప వేరేది ఏం లేదని ఇక్కడ మీకు ఈ సభాముఖంగా తెలుపుతున్నా. ఖచ్చితంగా మనము ఈ ప్రభుత్వం పైన గట్టిగా పోరాడితే తప్ప మన హక్కులు రావని చెప్తున్నా. మనం ఇంటి దగ్గరుండి నాకు ఈ బండి రాలేదు, మనకు సైకిల్ రాలేదు, నాకు స్కూటర్ రాలేదు, నాకు ఉద్యోగం రాలేదు, నాకు